2021వ సంవత్సరం నుంచి ఉచిత వివాహ సమాచారం అనే డీల్ ప్రతిపాదికపై vivaha channal ఉచిత వివాహ సమాచారం అందిస్తోంది. కాబట్టి ఈ అబ్బాయి వివాహ సమాచారం ఉచిత సమాచారంగా అందరూ పొందవచ్చును. 30 సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అమ్మాయిని వెతుకుతున్న శివార్చక బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అబ్బాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. అబ్బాయి పేరు శరత్, సన్ ఆఫ్ లేట్ నాగేశ్వరరావు. నక్షత్రం స్వాతి నక్షత్రం మూడో పాదంలో తులారాశిలో జన్మించారు. గోత్రం పండిత గోత్రం. రంగు ఫెయిర్గా ఉంటారు. ఎత్తు 5'2". ఎంఏ తెలుగు పండిట్ ట్రైనింగ్ చేశారు. ఈ శివార్చక బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అబ్బాయి ప్రైవేటు స్కూల్లో తెలుగు పండిట్గా జాబ్ చేస్తూ సంవత్సర జీతంగా 4 లక్షల రూపాయలను సంపాదిస్తున్నారు. వీరికి వంశపారపర్యంగా వచ్చే 2 శివాలయాలు, 6 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. వీరు భాగస్వామి నుండి కోరుకునేది సాంప్రదాయమైన కుటుంబంలోని అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. వీరు అమ్మాయి చదువు 10th class లేదా ఇంటరు లేదా ఆపై డిగ్రీ చదివిన అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. అమ్మాయి యొక్క ఉద్యోగం అమ్మాయి ఇష్టంగా ప్రకటిస్తున్నారు. వయసు వ్యత్యాసాన్ని 1 నుంచి 5 సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసాన్ని 4.9 ప్లస్గా కోరుతున్నారు. వీరు కోరుకునే భాష తెలుగు అమ్మాయి. వీరికి శాఖ పట్టింపు లేదు. కాబట్టి ఈ బ్రాహ్మణ అబ్బాయి నచ్చినట్లయితే బ్రాహ్మణ కుటుంబంలోని శాఖ పట్టింపు లేని అమ్మాయి తల్లిదండ్రులందరూ ఈ అబ్బాయి కోసం ప్రయత్నం చేసుకోండి. ఈ అబ్బాయి యొక్క వివాహ సమాచారం 2021వ సంవత్సరం ఉచిత వివాహ సమాచారం డీల్ పరిధిలో ఉన్నందున ఈ అబ్బాయి వివాహ సమాచారం కోసం vivaha channel office phone numbers అయిన 8686840074 లేదా 8686625277లకు కానీ లేదా Vivaha channel customer care number 7702694408కి మొదట వాట్సాప్ ద్వారా వివరాలతో సంప్రదించి అటుపై కాల్ చేసి ఈ అబ్బాయి వివాహ సంబంధం కుదుర్చుకునే అవకాశాన్ని vivaha channel అన్ని శాఖల బ్రాహ్మణ కుటుంబాల్లోని అమ్మాయి తల్లిదండ్రులకు అవకాశం కల్పిస్తోంది. మీరు కూడా 2021వ సంవత్సరం ఉచిత వివాహ సమాచారం డీల్ పరిధిలో మీ వివాహ ప్రకటన vivaha channal ద్వారా ప్రసారం చేసుకోవాలనుకుంటున్నట్లయితే వెంటనే వీడియోలో కనిపిస్తున్న vivaha channal ఆఫీసు లేదా కస్టమర్ కేర్ ఫోన్ నంబర్లకు మొదట వాట్సాప్ ద్వారా ఆపై కాల్ చేసి సంప్రదించండి.